నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అమెరికా తరహాలో తుపాకీ సంస్కృతి అనేది రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. కొంతమంది యువకులు గ్రూపులుగా ఏర్పడి తుపాకులతో కాల్పులు జరుపుకుంటూ ఉన్నారు. తాజాగా ఇద్దరు యువకుల పైన కాల్పులు జరిపి తప్పించుకున్న గుర్తు తెలియని వ్యక్తి కోసం ఆల్ జహ్రా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. వివరాలేకి వెళితే కబ్దులోని ఎడారి ప్రాంతంలో ఈ సంఘటన చోటు చేసుకుందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. నిందితుడిని అరెస్టు చేసిన తర్వాత హత్యాయత్నం మరియు లైసెన్సు లేకుండా తుపాకీని కలిగి ఉండడం వంటి అభియోగాలను మోపాలని చెప్పి పోలీసులు భావిస్తూ ఉన్నారు. అలాగే ఇద్దరు యువకులు ఫిర్యాదు చేయడంతో ఈ యొక్క విషయం బయటికి వచ్చింది. వివరాల్లోకి వెళితే ఆల్ నయీం ప్రాంతంలో, కువైట్లోని ఆల్ నయీం ప్రాంతంలో ఇద్దరు యువకులు, ఒక యువకుడి వయసు 22 సంవత్సరాలు, మరొక యువకుడి వయసు 30 సంవత్సరాలు, ఇద్దరు బంధువులు అన్నమాట. వాళ్ళు కారులో వెళుతూ ఉంటే మరొక కారులో వచ్చిన నిందితుడు ఎవరైతే ఉన్నాడో అతను గన్ను తీసి వాళ్ళ యొక్క కారు పైన 5 సార్లు అయితే 5 రౌండ్లు కాల్పులు జరపడం జరిగింది. అలాగే ఆ యొక్క ఇద్దరు యువకులు అక్కడి నుంచి తప్పించుకొని వెళ్లి జహరా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతానికి వాళ్ళకైతే బుల్లెట్లు తగలలేదు, వాళ్ళు క్షేమంగా అక్కడి నుంచి బయటపడ్డారు. 5 బుల్లెట్లలో ఒక్క బుల్లెట్ తగిలినా సరే మా ప్రాణాలు పోయేవని చెప్పి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. అలాగే నిన్న మొన్న మనం చూసుకుంటే ఇదే ఆల్ నయీం ప్రాంతంలో ఒక కువైటీ యువకుడిని కత్తితో కొంతమంది పొడిచి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. కాబట్టి ఆల్ నయీం ప్రాంతంలో నివసిస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇలా క్రైమ్ రేటు ఈ 2 రోజుల్లోనే 2 సంఘటనలు జరిగాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా జమ్మియాలకు వెళుతూ ఉన్నప్పుడు కానీ ఎక్కడైనా గ్రూపులుగా గలాటలు జరుగుతూ ఉన్నప్పుడు ఆ చుట్టుపక్కలకు మీరు వెళ్లకుండా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.